Welcome to RRR news Telangana.
వెయ్యి గొంతుకలు లక్ష డప్పులు కార్యక్రమానికి మాదిగలందరూ తరలి రావాలని రాష్ట్ర కోఆర్డినేటర్ ఇంజం వెంకటస్వామి పిలుపునిచ్చారు. తమ హక్కుల సాధన కోసం ఉద్యమించే సమయం ఆసన్నమైందని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ అనుబంధ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో మండల విస్తృత స్థాయి సమావేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ ఇంజం వెంకటస్వామి పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల 25వ తేదీన జరిగే మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా జిల్లా స్థాయి నిర్వహించే వెయ్యి గొంతుకలు లక్ష డప్పులు కార్యక్రమానికి మాదిగలందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా తీర్పు ఇచ్చిన తర్వాత ఎస్సీలు పండగ చేసుకున్నారని, ఇక ఉద్యమాలు చేసే అవసరం లేదని అనుకున్న ఎస్సీలు బహిరంగ సభ నిర్వహించి వర్గీకరణకు సహకరించిన వారికి సన్మాన కార్యక్రమానికి ఏర్పాటు చేద్దామనుకున్న ఎస్సీ వర్గీకరణ అమలు అయ్యే తరుణంలో ఒక వర్గానికి చెందిన కొంతమంది అడ్డుకోవడంతో దొంగలు పడి దోసుకుపోయినట్లు అయిందని అన్నారు. విజయోత్సవానికి డప్పు కొట్టడం, చావు డప్పు కొట్టడమా తేల్చుకుందామని అన్నారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు ప్రమోద్, గంగారాం, పోషెట్టి, సత్యక్క, యమునాక్క, మండల నాయకులు సంజీవ్, రాము, శ్రీధర్, గణేష్, శంకర్ పాల్గొన్నారు. RRR news reporter M Prakash, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
దానికి మీరందరూ సహాయ సహకారాలు కావాలని చెప్పేసి.
మా సంఘం పెద్ద మనిషి అనిల్ రాయల్ ఒక్క నిమిషం మాట్లాడాల్సిన కోరుచున్నాం. ఒక్క నిమిషం బాబు మాట్లాడాల. అంతే. ముందు ఒక మాట మన గడ్గోల్ శంకరన్న గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సిరికొండ మండల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా వెంకట సామన్న ప్లస్ మనన్న.
జై మాదిగా, జై మాదిగా, లలి మహాజన కుల నాయకుడు మందకృష్ణ మాదిగ నాయకత్వం.
అన్నగారు చెప్పగానే వాళ్ళ బృందాన్ని తీసుకొని వచ్చిండు. రాజేశ్వరన్న కూడా ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. రాజేశ్వరన్న.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. మందకృష్ణ. సిరికొండ మండల ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల బెదిరింపు చేసిన సందర్భంగా, అనేక రకాల ఒత్తిడి తీసుకొచ్చిన సందర్భంగా, ఆ ఒత్తిడి తలొగ్గినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండకుండా మరి వర్గీకరణ జాప్యం చేస్తూ కాలయాపన చేయడానికి రెండు కమిషన్లు వేసిండు. ఒక కమిషన్ ఏమో మంత్రివర్గ ఉపసంఘం వేసిండు, ఒకటేమో షమీమ్ అఖ్తర్ అనే చీఫ్ జస్టిస్ ద్వారా, మాజీ జస్టిస్ అంటే రిటైర్డ్ జడ్జి ద్వారా ఒక కమిషన్ వేయడం జరిగింది. ఈ కమిషన్ వేయడం కాలయాపన చేయడం తప్ప మరొకటి కాదని చెప్పి సందర్భంగా చేస్తా ఉన్నాం. ఇటు కమిషన్ వేసిండు, మిగతా రాష్ట్రాలలో కమిషన్ వేయడం జరిగింది, కమిటీలు వేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇంప్లిమెంటేషన్ చేయడం కాడ లేదైతే కావచ్చు అని చెప్పి వాళ్ళ ఉద్యోగ నియామకాలన్నీ కూడా భర్తీ చేయడం ఆ రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పరిధిలో ఉన్నటువంటి వాటిని ఆపుకోవడం జరిగింది. కానీ ఇక్కడ వర్గీకరణ చేస్తామని చెప్పి మనకు చెప్తూనే ఇంకొక రకంగా ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తా ఉన్నాడు వేగవంతంగా. ఎప్పుడు చేయలేనంత గొంతుకలు లక్ష డప్పుల కార్యక్రమాన్ని మేము హైదరాబాద్ లో చేపడతామని చెప్పి 15 రోజులు దాటింది, 20 రోజులు అవుతా ఉంది. ఇంకా నెల సమయం ఉన్నది, దాదాపు నెల సమయం ఉన్నది. ఈ లోపల రేవంత్ రెడ్డి గారు ఏం చేసినా చేయకపోయినా మన ప్రోగ్రాం మాత్రం ఉంటది. ఏంటిది? లక్ష డప్పుల కార్యక్రమం ఉంటది, 1000 గొంతుకల ప్రోగ్రాం ఉంటది. కాబట్టి హైదరాబాద్ కు మనం అందరం కూడా డబ్బు లేకుండా ఎవరు కూడా రావద్దని అన్నగారు పిలుపునిస్తా ఉన్నారు. మేము కూడా మాతో సహా కూడా డబ్బు సైకిల్ ఉంటేనే మేము కూడా మీటింగ్ పోవడం జరుగుతుంది. కాబట్టి లక్ష డప్పులు హైదరాబాద్ చేరుకోక ముందే రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేస్తే అక్కడ ఏం చెప్తాం? విజయోత్సవ సభ జరుపుకుంటాం. ఒకవేళ వర్గీకరణ జాప్యం చేసి ఇక మాదిగలతో ఏం కాదనుకొని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సాగు డబ్బు కొడతామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఆయన సాగు డబ్బు కొట్టించుకుంటారా, వర్గీకరణ చేసి విజయోత్సవ సభ జరుపుకుంటారా, ఆయన తెలుసుకోవాలన్నటువంటి విషయాన్ని గుర్తు పెట్టుకోవాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న.